సాంబార్ ని ఇలా ఒకసారి ట్రై చేయండి, రైస్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. తిన్న వాళ్ళు ఎవరన్నా సరే సూపర్ అనాల్సిందే. ఫస్ట్ అయితే కందిపప్పుని నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లోకి తీసుకోండి. ఇప్పుడు అందులోకి చింతపండు కొంచెం, సాల్ట్ కొంచెము, ఆయిల్ కొంచెము, వాటర్ తగినన్ని వేసుకొని త్రీ విజిల్స్ పెట్టండి. అది బాగా ఉడికిన తర్వాత నీట్గా మ్యాష్ చేసుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే కుక్కర్లో కాస్త ఆయిల్ వేసి సాసవలు, జీలకర్ర, కరివేపాకు వేసి అది చిటిపట్లు ఆడిన తర్వాత పచ్చిమిరకాయలు, ఎర్రగడ్డలు వేసుకోండి. కాస్త ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకొని మగ్గించుకోండి. అండ్ ఇప్పుడు అందులోకి కారం, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, సాంబార్ పౌడర్ వేసి బాగా కలబెట్టుకోండి. తర్వాత మన దగ్గర ఉన్న ఏమన్నా వెజిటేబుల్స్ని సన్నగా కట్ చేసి అందులో వేసుకోండి. తెల్లగడ్డ కూడా కాస్త దగ్గర బిగ్గరగా దంచుకొని అందులోకి వేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది ఇందులోకి వేసుకొని కాస్త ఉడికిన తర్వాత మనకు కావాల్సినన్ని నీళ్ళు పోసుకొని రెండు విజిల్స్ పెట్టుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన సాంబార్ రెడీ.